హలో అండి, అందరికీ నమస్కారం. ఎన్నో ఆశలతో కొత్త సంవత్సరం వచ్చింది అని సంతోషపడే లోపే ఒక పెద్ద పెను ప్రమాదం వచ్చినట్లయింది. కోవిడ్ని ఇంకా మర్చిపోనే లేదు, అప్పుడే చైనాలో కొత్త వైరస్ దుమారం రేపుతోంది. దాని పేరు HMPV, HumanMetapneumovirus. ఇది శ్వాసకోశాలకు సంబంధించిన వైరస్. చైనాలో ఈ వైరస్ బారిన పడిన వ్యక్తుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. తాజాగా ఐసీఎంఆర్ నివేదిక ప్రకారం మన భారతదేశంలో కూడా కేసులు నమోదయ్యాయి. మనం అప్రమత్తంగా ఉండవలసిన సమయం వచ్చింది. కర్ణాటకలో మొదటగా రెండు కేసులు నమోదయ్యాయి. తమిళనాడులో రెండు, గుజరాత్లో ఒకటి, మొత్తంగా ఇప్పటి వరకు ఐదు కేసులు నమోదయ్యాయి. ఈ వైరస్ లక్షణాలు ప్రధానంగా జ్వరము, దగ్గు, ముక్కు కారడము, గొంతు నొప్పి, శ్వాసలో ఇబ్బంది. ఈ లక్షణాలు సాధారణంగా మూడు నుంచి ఏడు రోజుల వరకు ఉంటాయి. తీవ్రమైన కేసుల్లో నిమోనియాకి కూడా దారితీస్తుంది. ఈ వైరస్ ఎక్కువగా దగ్గు, తుమ్ములు, వైరస్ సోకిన వ్యక్తి చేతులు తాకినా లేదా సన్నిహితంగా ఉండటం వల్ల వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఈ వైరస్ ప్రభావం ఐదేళ్ల లోపు పిల్లలు, అరవై ఏళ్లు పైబడిన వృద్ధుల్లో ఎక్కువగా ఉంటుంది. భారతదేశంలో పెద్దగా కేసులు లేకపోయినా ముందుగా జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ వైరస్ బారిన పడకుండా ఉండాలంటే చేతులు సబ్బుతో తరచూ కడుక్కుంటూ, మాస్కులు వేసుకుంటూ, జలుబు, దగ్గు లక్షణాలు ఉన్న వాళ్ళకి దూరంగా ఉంటూ, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటూ, కనీస వ్యాయామం చేయటం చాలా అవసరం. ఈ వైరస్కు ప్రత్యేకమైన టీకాలు కూడా లేవు. కానీ కోవిడ్ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించామో అలాంటి జాగ్రత్తలు పాటిస్తూ ఉండటం మంచిది. ఇది ఇంకొక కోవిడ్ కాకూడదని మనం అందరం కోరుకుందాం. తప్పకుండా ఈ వీడియోని మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేసుకుందాం. Thank you.